భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో డిసెంబర్ 13, 2022 సంవత్సరం నుంచి సమాచార హక్కు చట్టం ఏ విధంగా ఉల్లంఘించబడినది అనేది నేను మీ అందరికీ వివరిస్తా. డిసెంబర్ 22, డిసెంబర్ 13 నుండి 2022 సంవత్సరం నుండి 2024 జూలై 19 వరకు ఏ విధంగా సమాచార హక్కు చట్టం ఉల్లంఘించబడదో పూర్తి వివరాలు ఇస్తాను మీకు. నేను 104 అవుట్సోర్సింగ్ ఏజెన్సీని నియమించడానికి ఏ నియమ నిబంధనలు పాటించారు అవి అడిగితే వాళ్ళు ఒక గమ్మత్తైన సమాచారం ఇచ్చారు. ఏ సమాచారం అంటే అసలు ఆశ్చర్యకరమైన సమాచారం. ఎట్లా ఉందంటే వాళ్ళ వ్యవహారం సమాచార హక్కు చట్టం నేరం, సమాచార హక్కు చట్టం దేశద్రోహానికి పాల్పడ్డట్టుగా ఉంది వాళ్ళ దృష్టిలో. అసలు అట్లాంటి సమాచార హక్కు చట్టాన్ని వీళ్ళకి ఉల్లంఘించడానికి వీళ్ళకి ఎంత ధైర్యం ఉండాలి? ఒక 104 ఏజెన్సీని నియమించడానికి నియమ నిబంధనలు ఎందుకు పాటించలేదని అడిగినందుకు నా ఉద్యోగం టర్మినేట్ చేశారు. అసలు ఒక 104 ఏజెన్సీని నియమించడానికి 5000 పేజీలు ఉంటాయట, మరి 10,000 రూపాయలు ఖర్చు అవుతుందట. మరి అది ఎక్కడ విచిత్రమో నాకు తెలియదు. మన దేశ మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు చనిపోయినప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంటే 1427 పేజీలు ఉన్నప్పుడు ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఏజెన్సీ నియమించుకోవడానికి 5000 పేజీలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆ అధికారులకు తెలవాలి. ఈ తలాతోకలేని సమాధానాలు ఇస్తున్నారు, సమాచార హక్కు చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు. ఇంకొక గమ్మత్తైన విషయం ఏంటంటే, నేను వెనక వారికి నాకు ఉచితంగా ఇవ్వాల్సిన అవసరం ఉన్నది వాళ్ళకి, కానీ వీళ్ళు డొంక తిరుగుడు మాటలు, డొంక వ్యవహారంతో డబ్బు అహంకారం, అధికార మదం వీళ్ళు అన్నీ కూడా కలగలిసి ఉన్నాయి. తక్షణమే దీని మీద సమాచార హక్కు చట్టాన్ని ఉల్లంఘించినందుకు 166/198 బిఎన్ఎస్ 2023 ప్రకారం వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకొని దీనికి బాధ్యులైన అధికారులని శిక్షించాలి. దేశద్రోహం అంటే ఎక్కడో లేదు, భారతదేశ పార్లమెంట్ చేసిన చట్టాన్ని, భారతదేశం చేసిన రాజ్యాంగాన్ని వీళ్ళు గౌరవించకుండా వీళ్ళు దాన్ని నిజమైన దేశద్రోహులు వీళ్ళే. అక్కడ సిఐఓ, అక్కడున్న జిల్లా ఉన్నతాధికారి వీళ్ళు వీళ్ళని అరెస్ట్ చేయాలి. సమాచార హక్కు ఉల్లంఘించినందుకు అరెస్ట్ చేసి కఠినమైన శిక్షలు వచ్చే విధంగా వీళ్ళని శిక్షించాలి. దీనికి సొల్యూషన్ కరెక్ట్. ఇంకొకసారి తప్పు చేయకుండా ఉంటారు. మళ్ళీ వీళ్ళు మన మీద అక్రమాలు పెట్టడం ఎంతవరకు న్యాయం ఎలా ఆలోచించి నిరుపేద చేసింది తప్పులతోని పెట్టి వేధిస్తున్నారు. కాకుండా భద్రాద్రి జిల్లాలోనే హెల్త్ సూపర్వైజర్ కావచ్చు, హెల్త్ అసిస్టెంట్ కావచ్చు, జూనియర్ అసిస్టెంట్ కావచ్చు, తర్వాత ఇంకా ఈ వివిధ రకాల కేడర్లో ఉన్న ఐదుగురు దొంగ సర్టిఫికెట్లు పెట్టి ఉద్యోగాలు చేస్తున్నారు. విజిలెన్స్ వాళ్ళకి నేను 30/5/2023 ఇస్తే అక్కడ కూడా మేనేజ్ చేసే ప్రక్రియ జరుగుతుంది. ఇది దుర్మార్గమైన విషయము. డీజీ గారు, డీజీపీ గారు, ముఖ్యమంత్రి గారు, మీరు స్పందించండి. ఈడ చట్టాలు గంగలో కలుస్తున్నాయి. ఈ అధికారులని తక్షణం వాళ్ళ మీద విచారణ జరిపించండి. మీరు దయచేసి దీన్ని చట్టాన్ని కాపాడండి. మనము పదవికి వచ్చినప్పుడు భారతదేశం చట్టాల మీదే మనం ప్రమాణం చేసి వచ్చినాము. ఆ ప్రమాణాలు ఏంటంటే అయ్యా, మీరు నాకు తెలిసిన తెలియవచ్చిన రాగద్వేషాలకు అతీతంగా బంధు ప్రీతి లేకుండా నేను చేస్తా అని చెప్పేసి అన్న నీవు ఇవాళ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఏం జరుగుతుందో మీరు ఒకసారి ఆ దృష్టి పెట్టండి. అవినీతికి పాల్పడిన అధికారులను శిక్షించండి. నేను తమరికి విన్నవించుకుంటున్నా. అట్లనే కాకుండా నేను 104 డ్రైవర్స్ అసోసియేషన్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా మేము డిమాండ్ చేస్తా ఉన్న అధికారులని తక్షణం సస్పెండ్ చేయాల్సిందే. సస్పెండ్ చేసి వాళ్ళు జైలు శిక్ష పడాలి. దీన్ని ఖచ్చితంగా అధికారులు చేరే వరకు షేర్ చేయండి.